ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఆగస్టు నెల పదిహేడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం లోకమంతా స్తుతించి పాడునప్పుడు. లోకమంతా స్తుతించి పాడునప్పుడు దేవుని వాక్యం చదువుకుందామండి. ప్రకటన గ్రంథము ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం. ఆ పెద్దలు నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు. నీవు వధింపబడిన వాడై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడేవారులను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసితివి గనుక వారు భూలోకమందు ఏలుదురని క్రొత్త పాట పాడుదురు. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. దేని బిడ్డలారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. క్రీస్తు ప్రభు రక్తంలో కడగబడిన ప్రతి విశ్వాసి దేవుని మందిరానికి వెళ్ళి ప్రభును స్తుతించి ఆరాధించి ప్రభువును కొనియాడవలసిన వారు వింటున్నాం. దేని బిడ్డలారా, ఈ ఉదయకాలంలో దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే యేసయ్య తన రక్తంలో ప్రతి తెగ, భాష, జనాంగం, దేశం నుండి ప్రజలను కొనుగోలు చేసి దేవునికి అర్పించాడు. కాబట్టి ఆ గ్రంథాన్ని స్వీకరించి దాని ముద్రను తెరవడానికి తగినవాడని కొత్త పాట పాడుతున్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం తొమ్మిదో వచనంలో మరి పరలోకంలో ఉన్నవారు యేసే యేసు ప్రభువును స్తుతిస్తూ కొత్త పాట పాడుతున్నారు. ఆ పాటలో యేసు ప్రభు తన రక్తంలో ప్రజలను విమోచించి దేవునికి అర్పించాడు. కాబట్టి ఆ గ్రంథాన్ని స్వీకరించి దాని ముద్రను తెరవడానికి తగినవాడు అని ఎవరు అని ప్రకటిస్తున్నారు. ఇక్కడ గ్రంథం అంటే దేవుని ప్రణాళికను, ముఖ్యంగా మానవ జాతి విమోచన ప్రణాళికను సూచిస్తుంది. యేసయ్య తన బలి ద్వారా ఆ ప్రణాళికను నెరవేర్చడానికి అర్హుడని ఆ పాట ద్వారా తెలుపుతున్నారు. దేవుని స్తోత్రం. పరిశుద్ధ గ్రంథం ప్రకారం ఈ వచనం యేసు ప్రభు యొక్క బలి ద్వారా కలిగే సార్వత్రిక విమోచన నొక్కి చెబుతుంది. కొత్త పాట ఇది కొత్త నిబంధనలో మాత్రమే జరిగే విమోచనను సూచిస్తుంది. వధింపబడి వధించుడి యేసు ప్రభు యొక్క శిలువ మరణాన్ని ఆ సూచిస్తుంది. ప్రతి తెగ అని రాయబడింది ఈ దేవుని వాక్యంలో. అనగా భాష, జనాంగం, దేశం నుండి ఇది మానవ జాతి అంతటిని సూచిస్తుంది అనమాట. తర్వాత కొనుగోలు చేసి కొనుగోలు చేసి యేసు ప్రభు తన రక్తంతో చేసిన విమోచన క్రియను సూచిస్తుంది. దేవునికి అర్పించి దేవునికి అర్పించి అంటే యేసు ప్రభు తన బలి ద్వారా దేవునితో మానవ జాతిని ఐక్యపరిచాడని సూచిస్తుంది. దేవుని బిడ్డ, ఈ ఆదివారం ప్రభు సన్నిధికి వెళ్ళి ఆ ఆ యొక్క స్తుతించే దూతలతో, భక్తులతో పెద్దలతో నీవు చేరి ప్రభువును స్తుతించి ఆరాధించగలవా? అపోస్తులైన యోహాను గారు ఆ ఆదర్శప్రాయుడు స్వప్నాన్ని ఆ చాలా గొప్పగా వర్ణించాడు. అతడు పరలోకమందును భూమి మీదను భూమి క్రిందను సముద్రమును అన్న ఉన్న ప్రతి సృష్టము అనగా వాటిలో ఉన్న సర్వము పాడిన పాటను ఊహించాడు. ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం పదమూడవ వచనం. ఈ గీతంలో విచిత్రంగా ఏమీ లేదు. ఈ పాట ఎవరికి పాడబడినదో ఆ వ్యక్తి చెల్లించిన వెల కంటే విలువైంది మరొకటి ఉండదు. దేవుని స్తోత్రం. ఆయన ప్రేమ త్యాగం అధిగమించాల్సిన యుద్ధం, మరణం మరియు పర్యవసాల దర్శనాల కంటే ముందస్తుగా మరి ఏది ఉండదండి. అయినప్పటికీ దేవుని గొర్రెపిల్ల మన పాపాన్ని మోయడానికి, మరణాన్ని ఓడించడానికి, మన మరణ భయాన్ని అధిగమించడానికి మరియు పరలోక భూమిని సంపూర్ణ సామరస్యంతో పాడమని బోధించడానికి ఇది చూపిస్తుందండి. దేవుని బిడ్డ, ఈ ప నీవు పరిశుద్ధులతో చేరి నీవు అర్హుడవు, నా నాయన నీవే అర్హుడు అంటూ ప్రభును పాడి స్తుతించి ప్రభును గనపరచగలరా? ఆ రీతిగా పాడి ఆదివారం ప్రభు చేసిన మేళ్ళు, ఉపకారం, ఆయన మనకు చేసిన ఆయన మన కొరకు చేసిన విమోచన కార్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభును స్తుతించి గనపరిచి ఆ ప్రియపరుని హెచ్చించడానికి పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని ప్రేరేపించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈ మా ప్రభు దినాన్ని బట్టి, ఈ పునరుద్ధాన దినాన్ని బట్టి, పరిశుద్ధ దినాన్ని బట్టి స్తోత్రాలు. సర్వలోకంలో పరిశుద్ధులు నీ పాద సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి గొప్ప దినములు నాయన సార్వత్రిక సంఘాన్ని సకల పరిశుద్ధులను జ్ఞాపకం చేసుకున్నాను తండ్రి. మా తండ్రి, ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయక్రీటాన్ని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. నాయన, ఎవరైతే సమస్యలో, కష్టాల్లో, వేదనలో ఉంటున్నారో, ఈ ఆదివారం సన్నిధికి వెళ్ళలేనటువంటి బలహీనతలో ఎవరైతే ఉంటున్నారో ఇప్పుడే కనికరించండి. వారి సమస్యల నుంచి, కష్టాల నుంచి విడుదల చేయండి. స్వస్థత ఆరోగ్యాలు దయచేయండి. ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి. వివాహం కాని యవన బిడ్డలకు అద్భుతంగా ఈ నెలలో వారికి కోరుకునే చక్కని సమాధానాలు కుదిరి వారు వాళ్ళ ఘనంగా జరుగును గాక. మా Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు ఆయా రాష్ట్రాల్లో జరుగుతున్న పరిచయం దీవించి నీ దాసులను, దాసురాన్ని, విధవరాన్ని, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకుని వారు ప్రతి అవసరం తీర్చమని, ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ నాయన మీ రక్త కంచె వేయమని, ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించమని, ఈ దినం జరిగే పరిచయం అంతట్లో నీ బలమైన కార్యం జరిగించుకోమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.